ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఆరు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుష్యుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. వ్యాఖ్యానాంశం: క్రొత్తనిబంధన పరిచయం పదమూడవ భాగం, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్తనిబంధన పరిచయం పదమూడవ భాగం, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక. వ్యాఖ్యానం: థెస్సలొనీక అంటే అసత్యమైన దాని మీద విజయము అని అర్థం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక అనేది దాని వరుస ప్రకారము పౌలు రాసిన పత్రికలలో మొదటిది. ఈ పత్రిక ఎంతో నూతనత్వము, ప్రభావము, ఆదరణతో నిండి ఉంటుంది. థెస్సలొనీకయుల సంఘమునకు రాయబడిన ఈ పత్రిక దాని స్వభావాన్ని బట్టి చూస్తే ఇది కాపరి పత్రిక. నిజమైన కాపరి బాధ్యత వ్యక్తులనేగాక దేవుని సంఘమును గూర్చి కూడా శ్రద్ధ వహిస్తుంది. ఈ సంఘము పౌలు అనేక సమస్యలను ఎదుర్కొంటూ థెస్సలొనీకను కొద్ది కాలం పాటు దర్శించిన సమయంలో స్థాపించబడినది అని అపోస్తల కార్యము గ్రంథం పదిహేడో అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో మనం చూడవచ్చు. ఈ సంఘము దైవిక బలముతో నిండినది. వీరి విశ్వాసమును గూర్చియు అంతేకాకుండా దేవుని వాక్యము కూడా వీరి ద్వారా అనేక ప్రాంతములలో మ్రోగినందున ఇది ఒక మాదిరి సంఘమని చెప్పుకోవచ్చు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూడండి. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ అను సుగుణములను ఈ పత్రిక అంతటను మరియు రెండవ పత్రికలోనూ కూడా చూడగలం. ఈ పత్రికలో ప్రభు యొక్క రాకడ ముఖ్యమైన అంశం. మొదటి అధ్యాయము పదో వచనంలో రాబో ఉగ్రత నుండి తప్పింపబడుటను గూర్చి మనకు కనబడుతుంది. రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో పౌలు ద్వారా రక్షణలోకి వచ్చిన వారు ప్రభు రాకడలో పొందు మహిమను చూచి పౌలు పొందిన ఆనందమును గూర్చి వ్రాయబడింది. మూడో అధ్యాయం పదమూడవ వచనంలో విశ్వాసుల హృదయములు పరిశుద్ధత విషయములో స్థిరపరచబడుటను గూర్చి తెలుపబడినది. నాలుగవ అధ్యాయం పదిహేను నుండి పద్దెనిమిది వచనములలో ప్రస్తుత కాలములో దుఃఖించుచున్నవారు రాబోవు కాలములో పొందనున్న ఆనందమును గూర్చి తెలుపబడినది. చివరిగా మనము పరిపూర్ణముగా పరిశుద్ధపరచబడుటను గూర్చి, అనగా ప్రాణాత్మ దేహములు పరిపూర్ణముగా ప్రత్యేకించబడుటను గూర్చి ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో వివరించబడింది. థెస్సలొనీకయుల దైవభక్తిలోని అంకితభావమునకు దానిలోని శక్తికి కారణము నేటి మన ధ్యానవచనములో తెలియజేయబడినది. థెస్సలొనీకయులకు దేవుని వాక్యము ఒక గొప్ప వాస్తవము. వారితో మాట్లాడినది మనుషులు కాదు, దేవుడే గనక వారు దానిని అంగీకరించారు. ఈ విధంగా చేయుట ద్వారా మాత్రమే మనము నిజమైన ఫలితాలను పొందగలం. అందువలననే ఈ పత్రిక ఎక్కువ ప్రోత్సాహకరముగాను ప్రేరణాపూర్వకముగాను ఉన్నది. సహోదరుడు ఎల్ ఎం గ్రాంట్ శుభములతో వందనాలు.